Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఇంకా చూడండి, నేనైతే బ్లౌజ్ కుట్టడం కొంచెం లేట్ చేసిన, అంటే ఇంకా అర్జెంట్ అర్జెంట్ ఉన్నాయి కుట్టుకుంటూనే పోయినా. ఇవి ఏం అర్జెంట్ లేవు కదా, మెల్లగైనా సరే కుట్టి ఇద్దాం తీయి అనేసరికి ఇంకా నాకైతే బట్టలు చూడండి ఎన్ని గణమైనాయో. ఇంకా ఉన్నాయి కుట్టేటి. ఇంకా కొన్ని బ్లౌజెస్ అయితే కుట్టిచ్చేసిన. నేను చెప్పిన కదా ఈ మధ్య బోటెక్ షాప్లో ఇంకా నేను బ్లౌజెస్ అయితే తీసుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను చెప్పిన కదా. ఒక రెండు డిజైన్ బ్లౌజులు అయితే కుట్టి ఉంటాయి అనమాట. అవి వీడియో తీయలేదు, ఇంకా కుట్టిన తర్వాత కూడా చూపించలేదు మీకు. ఎందుకు అంటే అవి అర్జెంట్ అర్జెంట్గా కుట్టేసి ఇంకా తనకి ఇచ్చేసి తను తీసుకెళ్ళిపోయింది. నాకు వీడియో తీసే అంత టైం కూడా లేదనమాట. ఇంకా అందుకే అవి అయితే చూపించలేదు. ఇంకా బోటెక్ వాళ్ళే అయితే ఉన్నాయి అనమాట బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ కోసం అని చెప్పి ఉన్నాయి. ఇంకా ఈ బ్లౌజెస్ అయితే అవే. ఇంకా ఇవి ముందు ఇచ్చిందిలే, కానీ మొన్న ఇచ్చినవి అయితే ఇంకా అర్జెంట్ కావాలని చెప్తే నిన్న ఒకటే రోజు కంప్లీట్ చేసి అయితే ఇంకా తనకైతే ఇచ్చేసిన. రెండు కూడా డిజైన్ బ్లౌజులే అనమాట. ఇంకా మనకు ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది అనమాట, అక్క మీరు బాగా కష్టపడుతున్నారు స్టిచ్చింగ్కి, మరి హెల్త్ కేర్ ఎట్లా తీసుకుంటారు అనేసి అయితే అడుగుతారు అనమాట. నాకు నా హెల్త్ కేర్ కన్నా నా పిల్లల హెల్త్ కేరే ఇంపార్టెంట్ అనమాట. అంటే ఇంకా మా బాబు కొంచెం చూడ్డానికి సన్నగానే ఉంటాడు, అంటే ఇంకా పిల్లలు అంతే కదా, కొంతమంది ఇంకా మనం చిన్నగా ఉన్నప్పుడు ఎట్లుంటే పిల్లలు అట్లనే ఉంటారు కదా, ఇంకా సేమ్ అట్లనే అనమాట. ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది, పిల్లలు బక్కగా ఉన్నారు అని ఫీలింగ్ ఒకటి ఉంటుంది. కానీ మళ్ళీ అనిపిస్తుంది డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తే డాక్టర్ ఏమన్నారంటే పిల్లలు యాక్టివ్గా ఉంటే సరిపోతుంది, ఇంకా మీరు సన్నగుర్రు అనేసి బాధపడాల్సిన అవసరం లేదు అనేసి అన్నారు అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే బాబుకైతే తినిపించి స్నానం చేపించి అయితే పడుకోబెట్టిన. ఈయన పడుకున్న తర్వాతనే నేను ఏదైనా పని చేయాలంటే ఈ పని చేయడానికి కూడా నా ఇష్ట ప్రకారంగానే చేస్తున్నాను అనమాట. ఎక్కువ ప్రెజర్ అయితే ఎవ్వరు లేదు. మా ఆయనకైతే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. అంటే ఇంట్రెస్ట్ ఉండదు, ఇష్టం కూడా ఉండదు నేను ఈ వర్క్ చేయాలి అని. ఎందుకు అంటే బాబుని చూసుకో సరిపోతుంది, ఇంకా నీకు ఇవన్నీ ఎందుకు అనేసి అంటాడు. కానీ నేను ఎందుకు చేస్తున్నా అంటే మీకు ఆల్రెడీ చెప్పిన ఒక వీడియోలో కూడా చెప్పిన అనమాట. ఏంటంటే మేము ఒక ఫ్లాట్ తీసుకున్నాము, దానివల్ల కొంచెము ఇబ్బందులు ఎక్కువైపోయి ఇంకా ఇంట్రెస్ట్లు కట్టుకోవడానికి మా ఆయనకు చాలా ఇబ్బంది అయ్యి దానివల్ల ఇంకా ఆయన ఒక్కడు అట్లా కష్టపడుతుంటే చూడలేక, బాబు చిన్నగా ఉన్నా కూడా, బాబు నాకు 4 మంత్స్ ఉన్నప్పటి నుంచి నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేసిన అనమాట. బాబు కడుపులో ఉన్నప్పుడు అప్పటికి నేను ఛానల్ అయితే పెట్టుకోలేదు, అందుకే నేను వీడియోస్ అయితే ఏమి లేవు. బాబు కడుపులో ఉన్నప్పుడు 9 మంత్స్ వరకు కూడా స్టిచ్చింగ్ చేసిన. ఇంకా తర్వాత మళ్ళీ 4 మంత్స్ బాబు పుట్టిన తర్వాత 4 మంత్స్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి మళ్ళీ స్టార్ట్ చేసిన అనమాట వర్క్. ఇంకా బాబు ఇట్లా పడుకున్న టైంలోనే చేసుకోవడము, ఇంకా లేదంటే వాళ్ళ డాడీ ఉన్నప్పుడు, వాళ్ళ అక్క ఉన్నప్పుడు, ఎవరో ఒకరు ఉన్నప్పుడు తను నడిపించడానికి ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవడం అయితే అవుతుండే అనమాట పని అయితే. ఇంకా లేకపోతే మాత్రం అసలు కాదు. ఈ మధ్య కొంచెం పెద్దగా అయింది కాబట్టి కొంచెం తగ్గించిండు అనమాట ఏడవడం కూడా. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు నేను ఎట్లా కుట్టుకుంటా అంటే ఇవి గమ్ముతో అతికిచ్చిన అనమాట. చూపిస్తా చూడండి. ఇవన్నీ కూడా నేను కటింగ్ చేసుకున్నప్పుడే గమ్ముతో అయితే అతికించుకున్నా. హ్యాండ్స్కి అయితే అతికియలేదు, హ్యాండ్స్ అయితే పల్టాయిజము అని చెప్పి అయితే అతికియలేదు. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే అతికిచ్చేసుకున్నా. ఇక్కడ చూడండి, ఇంకా లైనింగ్ పీస్ మెయిన్ పీస్ అయితే రెండు కూడా అతికిచ్చేసిన. అతికిచ్చి ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది మొత్తం కూడా కట్ చేసుకుంటా, ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకుంటా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసుకుంటా అనమాట. ఇంకా ఒకవేళ టైం ఎక్కువ ఉంది అంటే మాత్రం నేను గమ్తో అతికించిన తర్వాత అది డ్రై అయిపోగానే ఎంబడినే కట్ చేసుకుంటే, నాకు ఎక్కువ టైం లేదని నేను కట్ చేయలేదు. సైడ్ క్లాత్ అంతా కూడా ఎంబడినే కట్ చేసుకుంటే ఇంకా మిషన్ పైన కుట్టేటప్పుడు అయితే ఎక్కువ ఏం పని ఉండదు అనమాట. ఇంకొకటి ఏంటంటే మనకు ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు ఏం చేయాలంటే వర్క్ అనేది కొంచెం స్పీడ్ చేసుకోవడం అలవాటు చేసుకోవాలన్నమాట. అంటే మార్నింగే మనం తొందరగా లేవాలన్నమాట. తొందరగా లేచి ఇంకా తొందరగా పని అంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా మ్యాక్సిమం ఒక టార్గెట్ అయితే పెట్టుకోవాలి. ఈ టైం నుంచి ఈ టైం వరకు ఇన్ని బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసుకోవాలని టార్గెట్ అయితే పెట్టుకున్నట్టయితే మనకైతే బ్లౌజెస్ అయితే ఎన్ని బ్లౌజులు ఉన్నా కూడా అన్ని బ్లౌజులు అయితే కుట్టుకోగలుగుతాము. కాకపోతే నాకు ఇప్పుడు ఎందుకు ఇన్ని బ్లౌజెస్ అన్ని కూడా పెండింగ్లో పడిపోతున్నాయి అంటే నాకు వర్క్ అంటే నేను ఏం చేయట్లేదు, మేము ఇల్లు కడుతున్నాం అన్న విషయం మీకు ఆల్రెడీ చెప్పిన నేను. అక్కడ వర్క్ అయితే ఏం చేయట్లేదు. కాకపోతే ఏంటంటే వాటర్ అనేది మనము ఇల్లుకు ఎంత మంచిగా పట్టుకుంటే అంత మంచిగా ఉంటుంది అనేసి అంటారుగా, వాటర్ పట్టడానికి మధ్య మధ్యలో పోవాల్సి వస్తుంది అనమాట. అంతే. కాకపోతే అది పక్కనే ఉండుంటే ఏ ప్రాబ్లం ఉండకపోతుండే. చూస్తున్నాము దగ్గర రూమ్ అయితే చూస్తున్నాము, ఇది ఖాళీ చేద్దాము అనేసి అనుకుంటున్నాం అనమాట రూమ్. ఎందుకంటే పోవడానికి రావడానికి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి అయితే ఇంకా అక్కడ రూమ్ అయితే చూస్తున్నాము. అక్కడ రూమ్ చూసిన తర్వాత ఇంకా మాకు దగ్గర ఉంటుంది కదా, వీడియోస్ కూడా డైలీ పెడతా. ఎందుకంటే ఇప్పుడు అక్కడికి ఇక్కడికి తిరగడానికి ఇబ్బంది అయ్యి వీడియోస్ కూడా అందుకే లేట్ అవుతున్నాయి అనమాట. స్టిచ్చింగ్ కూడా అన్నీ పెండింగ్లో పడిపోతున్నాయి, అర్జెంటుగా ఉన్నాయి మాత్రమే కుడుతున్నా. నార్మల్గా అయితే ఇంకా లేట్ ఉంటే ఇంకా అవి అన్నీ కూడా పక్కకు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇట్లా అవుతుంది స్టిచ్చింగ్ పని మొత్తం కూడా. ఇవైతే బోటెక్ వాళ్ళు ఇచ్చినాయి. ఇంకా లైనింగ్స్ అయితే ఇంకా వాటర్లో తడిపి స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేయాలి. ఇదైతే మనం ముందు కుట్టింది అనమాట. ఈ బ్లౌజ్ అయితే ముందు కుట్టింది, కానీ ఇది కొంచెం షోల్డర్ అనేది జారుతుంది. ఆ జారడం వల్ల ఇంకా షోల్డర్ జాయింటింగ్ కరెక్ట్ సెట్ చేసి మనిషి ఇచ్చారు అనమాట. ఇవి బ్లౌజెస్. ఈ బ్లౌజెస్ అయితే నిన్ననే ఇచ్చిపోయారు, ఇంకా నిన్న ఇచ్చిపోయారు అనమాట. ఈ బ్లౌజెస్ డైలీ యూజ్ బ్లౌజెస్. ఇంకా స్టిచ్చింగ్ అంటే అర్జెంట్ ఏం లేదంట. ఈ అర్జెంట్ లేదన్న బ్లౌజెస్కే ఇంకా మనకు కొంచెం సరే తీ మెల్లకూడదని తీ అనుకుంటాం, కానీ అవన్నీ మళ్ళీ ఒకటేసారి ఎక్కువ అయిపోతాయి అన్నమాట. ఈ బ్లౌజెస్ ఎన్ని ఉన్నాయంటే 4 బ్లౌజెస్ అయితే ఉన్నాయి, 4 బ్లౌజెస్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇవి స్టిచ్చింగ్కి, ఇవి స్టిచ్చింగ్ చేయాలి, ఇంకా ఇవి చేసుకోవాలి, ఇవన్నీ కూడా చేసుకోవాలి. మా ఆయనకైతే ఎక్కువ ఏమి ఇష్టం లేదనమాట ఈ స్టిచ్చింగ్ చేయడము. నేను ఏంటంటే కొంచెం ఏదో ఒక రకంగా హెల్ప్ చేయాలి. రూమ్ రెంట్ కదా, ఓన్ కాదు కదా ఇది. రూమ్ రెంట్ కట్టుకుని కనీసం ఇంట్లో ఖర్చులు, చిన్న చిన్న ఖర్చులు, మన పిల్లలకి మన ఖర్చులు అవన్నీ కూడా ఊకే ప్రతిదానికి తనని ఏం అడుగుదాంలే అన్న ఆలోచనతో అయితే నేను కొంచెం కష్టమైనా పర్లేదు హార్డ్ వర్కే చేస్తున్నా. నిజం చెప్పాలంటే సిస్టర్ అడిగిన కామెంట్కి అయితే చెప్తున్నా, మీరు హెల్త్ ఎట్లా చూసుకుంటారు, మరి ఎట్లా మెయింటైన్ చేస్తారు అనేసి అడిగారు అనమాట ఆ సిస్టర్. సిస్టర్ నేను హెల్త్ అంటే నేను ఒకప్పుడు చాలా లావు ఉండే బాబు పుట్టిన తర్వాత, ఇప్పుడు చాలా సన్నగా అయిపోయినా, అంటే కొంచెం తగ్గిందనమాట. హెల్త్ కేర్ కూడా చాలా తగ్గిపోయింది, కేర్ అనేది సరిగా తీసుకుంటలేను. ఇంకా నాకు స్టిచ్చింగ్, మళ్ళీ బాబు దొరికిన టైంలో బాబుని చూసుకోవడము, లేదంటే స్టిచ్చింగ్, ఇంకా ఫుడ్ కూడా కరెక్ట్ టైంకి అయితే తింటలేను. అంటే ఒక్కొక్కసారి అయితే చాలా వీక్ అయిపోతాను అనమాట, కళ్ళు తిరుగుతాయి ఒక్కొక్కసారి.
ఇంకా కాళ్ళ నొప్పులు అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. ఒకటే నేను చెప్పేది ఏంటంటే టైలరింగ్లో ప్రతి దానికి కూడా మనం కొంచెం కష్టపడాలి, చేసుకోవాలి అంటే ఫుడ్ మాత్రం ఖచ్చితంగా మంచిగా తీసుకోవాలన్నమాట. మనం ఎంత మంచిగా ఫుడ్ తీసుకుంటే అంత ఎనర్జీగా వస్తుంది. లేదంటే మాత్రం ఇంకా మనకి హెల్త్ ఇష్యూస్ అయితే చాలా వస్తాయి. ఒకటి బ్యాక్ పెయిన్ రావద్దు అనుకో, బ్యాక్ పెయిన్ రావద్దు అనేసి అనుకుంటే మాత్రం కంపల్సరీగా మనం ఏం చేయాలంటే వాటర్ ఎక్కువ తీసుకోవాలి, మధ్య మధ్యలో రెస్ట్ తీసుకోవాలి. మళ్ళీ మనకు వెనకాల స్టూలు రాకుండా చైర్ వేసుకునేటట్టుగా చూసుకోండి. చైర్ వేసుకొని చూసుకొని మళ్ళీ మోటార్ చూసుకోవాలి కంపల్సరీగా. మనకు తొక్కడం అంటే ఈ రోజులలో అయితే ఎవరైతే మోటార్ అయితే తొక్కలేరు అనమాట. మోటార్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఇంకా ఒకటి ఏంటంటే వాటర్ అయితే ఈ సమ్మర్లో కంపల్సరీగా వాటర్ తాగుతూనే ఉండాలి. మధ్య కాలవాపులు రావద్దు అంటే మధ్య మధ్యలో వాకింగ్ అయితే చేస్తూనే ఉండాలన్నమాట. ఇంకా ఇవి కూడా ఉన్నాయి బ్లౌజెస్, ఇవన్నీ బ్లౌజెస్ చూస్తే భయం అవుతుంది. ఇంకా ఆల్మోస్ట్ మధ్య మధ్యలో అయితే అన్ని కూడా స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నా. హెమ్మింగ్ అయితే నేను చేసలేను, హెమ్మింగ్ అంటే ఇంకా అసలే కాదనమాట. పక్కన ఒక ఆమె ఉంది, ఆమెకైతే హెమ్మింగ్ ఇచ్చేస్తున్నా. ఇంకా దీంట్లో బ్లౌజ్ ఒకటి ఉందనమాట, ఆ బ్లౌజ్ తీసి ఇంకా కటింగ్ అయితే చేయాలి. కటింగ్ చేసి ఇంకా స్టిచ్చింగ్ అయితే చేస్తాను అనమాట. ఇట్లుందనమాట. ఇంకా హెల్త్ని చూసుకోవాలంటే నేను చెప్పేది ఒక్కటే, హెల్త్ మెయిన్ ఇంపార్టెంట్. ఇట్లనే అంటే ఒక 1 వీక్ 10 డేస్ అంటే ఏం కాదు, కానీ కంటిన్యూగా ఇట్లనే అయితే మాత్రం చాలా కష్టం అయిపోతుంది. చూసుకోండి, హెల్త్ని కూడా చూసుకొని స్టిచ్చింగ్ అయితే చెయ్యాలి. మనకు స్టిచ్చింగ్లో ఏంటంటే కొంచెం ఇంట్లోనే ఉండి ఇంట్లో పనులు చేసుకుంటూ చేసుకుంటాం కదా అనేసి అనుకుంటాం, కానీ ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ మనకు తీరా బట్టలు చూసుకునేసరికి మన హెల్త్ గురించి మనం మర్చిపోతాం అనమాట. అది కావాలి కావాలి అని మర్చిపోతాం. అది కాదు మెయిన్ ఇంపార్టెంట్. నేను చేసిన మిస్టేక్ నేను చెప్తున్నా, అది కాదు ఇంపార్టెంట్. ఇంట్లో పని కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ మీరు ఫుడ్ కరెక్ట్గా తీసుకున్న తర్వాతనే స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయండి. మీరు ఈ ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత తిందాంలే, ఇంకో 2 బ్లౌజులు కుట్టిన తర్వాత తినొచ్చులే, ఏముంది మనం ఎటైనా బయట పోతున్నాం అన్న ఆలోచన అయితే పెట్టుకోవద్దు అస్సలు. లేదంటే మీ హెల్త్ పాడైపోతుంది. హెల్త్ మాత్రం చాలా ఇంపార్టెంట్. నేను హెల్త్ కేర్ తీసుకోక నాకైతే హెల్త్ ఇష్యూస్ అయితే చాలా వస్తున్నాయి. ఆ హెల్త్ ఇష్యూస్ ఏమేమి వస్తున్నాయి కూడా చెప్తా. ఒకటి మనకు స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు ఒకటే వస్తుంది, ఏంటంటే బ్యాక్ పెయిన్ ఒకటి వస్తుంది. బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది అంటే మనం ఎప్పటికీ కూర్చొని ఉంటాం కాబట్టి బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది. మధ్య మధ్యలో ఖచ్చితంగా వాకింగ్ అయితే చేయాలి, ఒక 5 మినిట్స్ అన్నా, లేదంటే రెస్ట్ తీసుకోవాలి. 1 అవర్కి ఒకసారి అన్నా కానీ వాకింగ్ చేసిన తర్వాత ఒక 2-3 బ్లౌజులు కుట్టిన తర్వాత అన్నా రెస్ట్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మళ్ళీ వాటర్ ఖచ్చితంగా ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే మిషన్ కాబట్టి వేడి కదా, వాటర్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనకు మిషన్ కూడా ఎట్లుందో చూసుకోవాలి. మిషన్ ఎక్కువ రిపేర్స్ ఏమి లేకుండా మంచిగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అట్లుంటే ఏంటంటే మనకు ఎట్లాంటి ప్రాబ్లం అనేది ఉండదు. స్టిచ్చింగ్ పైన ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ వస్తుంది అన్నమాట. అట్లుందన్నమాట. ఇప్పుడు నేను ఇంకా మాట్లాడలేను, ఫ్యాన్ బంద్ చేసిన పైన ఫ్యాన్ బంద్ చేసి వీడియో అయితే చేసిన చెమటలు చూడు ఎట్లా కారుతున్నాయి. ఇప్పుడు మనం ఫ్యాన్ వేసుకోవాలంటే వీడియో కంప్లీట్ అయిన తర్వాతనే ఫ్యాన్ వేసుకోవాలన్నమాట.
వద్దులే తల్లి, కొద్దిసేపు బంద్ చేయి. బంద్ చేయి, కొద్దిసేపు మాట్లాడనీకి రాదు, సౌండ్ వస్తుంది. సరే సరే, బంద్ చేయి. అదనమాట. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు, ఓకేనా? నేను ఈ మధ్యన అయితే ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ ఎక్కువ ఎందుకు పెడతలేను అంటే కొన్ని కొన్ని వీడియోస్ అయితే పెడుతుంటాయి అనమాట. కటింగ్ అట్లా చేసుకోవాలి, స్టిచ్చింగ్ ఇట్లా చేసుకోవాలని. ఆ వీడియోస్ ఎందుకు పెడతలేను అంటే ఎడిటింగ్కి కష్టం అవుతుంది అనమాట, టైం దొరుకుతలేదు. అందుకే నేను డైరెక్ట్గా మాట్లాడుకుంటా వీడియోస్ అయితే చేస్తున్నా. ఇంకా నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ చాలా అవసరం అనమాట. ఇంకా మీకు తెలిసిన విషయమే, సపోర్ట్ ఎందుకు అవసరం అన్న విషయం అన్నది కూడా మీకు తెలిసిన విషయమే. ఇల్లు స్టార్ట్ చేసినాం కదా, కొంచెం ఎంతో కొంత హెల్ప్ చేస్తారనేసి, అంటే మీరు చూడడం వల్ల నాకు హెల్ప్ అవుతుంది అనమాట. మీరు వీడియో కనుక ఫుల్ వీడియో చూసినట్టయితే నాకు హెల్ప్ అవుతుంది అనమాట. హెల్ప్ కావడంతో నాకు కొంచెం మనకు వచ్చే అమౌంట్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది, అంతే. ఇంకా అంతకు మించి అయితే ఏమీ లేదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.
Bye bye.